Hello friends, welcome back to our channel. భారత అణు బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్ INS అరిహంత్ శుక్రవారం బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఇది ఒక ప్రధాన మైలురాయిగా చెప్పుకోవచ్చు. అంతకుముందు స్థిర నీటి అడుగున పాంటూన్ల నుంచి పరీక్షా కాల్పులు జరిగాయి. ఈసారి మాత్రం సబ్మెరైన్ స్వయంగా క్షిపణిని ప్రయోగించింది. సబ్మెరైన్ నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి పరీక్ష భారతదేశ నావిక అణు నిరోధక విశ్వసనీయతను రుజువు చేసింది. భారత బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్లు ఇప్పుడు నీటి అడుగున ఉన్న ప్రదేశాల నుంచి కూడా చైనా, పాక్లను లక్ష్యంగా చేసుకోగలవు. తాజాగా సబ్మెరైన్ నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి పరీక్షలో స్వదేశీ తయారీ INS అరిహంత్ క్లాస్ సబ్మెరైన్లు అన్ని విధాలుగా పనిచేస్తాయని రుజువు చేసింది. ఆయుధ వ్యవస్థ కార్యాచరణ, సాంకేతిక పారామితులు ధృవీకరించబడ్డాయి అని రక్షణ మంత్రిత్వ శాఖ నేటి టెస్ట్ ఫైరింగ్ తర్వాత ఓ ప్రకటనలో తెలిపింది. సబ్మెరైన్ నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి లేదా SLBM ముందుగా నిర్ణయించిన పరిధికి పరీక్షించారు. బంగాళాఖాతంలోని లక్ష్య ప్రాంతాన్ని చాలా ఎక్కువ ఖచ్చితత్వంతో ప్రభావితం చేసిందని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. INS అరిహంత్ ద్వారా SLBM విజయవంతమైన పరీక్షా ప్రయోగం సిబ్బంది సామర్థ్యాన్ని నిరూపించడానికి, భారత్ బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్ కార్యక్రమాన్ని ధృవీకరించడానికి భారతదేశం అణు నిరోధక సామర్థ్యంలో ఇది కీలక అంశం. ఈ ప్రయోగం భారతదేశ శక్తి సామర్థ్యాలను మరింత పెంచిందని రక్షణ శాఖ పేర్కొంది. భారతదేశం 3 స్వదేశీ నిర్మిత బాలిస్టిక్ క్షిపణి సబ్మెరైన్లను నిర్వహిస్తోంది. 2 సబ్మెరైన్ నుంచి ప్రయోగించే K-15, K-4 క్షిపణులను అభివృద్ధి చేసింది. రెండోది 3500 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఇది చైనాకు వ్యతిరేకంగా అణు నిరోధకంగా పనిచేస్తోంది. భారత్ ఇప్పటివరకు అణుశక్తితో నడిచే సబ్మెరైన్లను నిర్మించి వాటిని సబ్మెరైన్ ప్రయోగించే బాలిస్టిక్ క్షిపణులతో అమర్చి సంక్లిష్టమైన ఆయుధాభివృద్ధి కార్యక్రమం ఇది. America, Russia, UK, France, China తర్వాత బాలిస్టిక్ క్షిపణులతో ఆయుధాలను కలిగి ఉన్న అణుశక్తితో నడిచే సబ్మెరైన్లను కలిగి ఉన్న ప్రపంచంలోని 6వ దేశంగా భారతదేశం అవతరించింది. INS అరిహంత్ భారతదేశం మొట్టమొదటి స్వదేశీ అణు సబ్మెరైన్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.